రాష్ట్ర నాయకులు మాకు మద్దతు లేదు. వాళ్ళకి శ్రీకృష్ణ కమిటీ ఇచ్చాం, డస్ట్బిన్లు వేశారు, పోయింది అది. మరి విజయవాడ క్యాపిటల్గా పెట్టారు. సరే, విజయవాడ క్యాపిటల్ పెట్టారు, మాకు అన్యాయం జరిగింది, మాకు ఏదో సమ్మర్ క్యాపిటల్ వింటర్ క్యాపిటల్ మాదిరిగానే పెట్టండి అని చెప్పడం జరిగింది. అది పోయింది. కేంద్ర ప్రభుత్వం హైకోర్టు ఇస్తామని చెప్పారు. అది ప్రాసెస్ దండిగా అవుతుంది, మీకు ఇమీడియట్గా బెంచ్ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. ఆ బెంచ్కు కేంద్ర ప్రభుత్వం కూడా బెంచ్ అయితే ఓకే ముందు కానివ్వండి, ఎందుకంటే హైకోర్టు అనేప్పటికీ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి, మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి, కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒప్పుకోవాలి, ప్రెసిడెంట్ అవార్డు ఇవ్వాలి. ఈ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా లేదా తెలియదు మనకు, సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా తెలియదు. మేము చూపించాం, చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నది ఇది, పెట్టండి సమ్మర్ క్యాపిటల్ వింటర్ క్యాపిటల్, వైజాగ్లో ఒకటి ఇక్కడ ఒకటి, మెయిన్ మెయిన్ ఆఫీసర్స్ హై ఢిల్లీలోనే పెట్టండి. ఇప్పుడంతా కంప్యూటర్లో ఎట్లా టర్న్ చేస్తే వచ్చేస్తాయి అన్ని పేపర్లు అన్ని డీటెయిల్స్. ఓ వన్ మంత్ ఇక్కడ కూడా అసెంబ్లీ పెట్టండి పోరాటం చేసాం, అది కాలేదు. హైకోర్టు బెంచ్ వచ్చింది, మరి జగన్ గారు హైకోర్టు ఇస్తామన్నారు. అది అయ్యే పని కాదని మాకు తెలుసు. కొంతమంది అడ్వకేట్లు వాళ్ళకు మద్దతు ఇచ్చారు, మేము రా మద్దతు ఇచ్చాం, వచ్చేది ఎందుకు పోగొట్టుకోవాలని. ఏది కానీ మనం నెగిటివ్ మాట్లాడితే ఇమీడియట్గా ప్రజల్లో వేరే సందేశం పోతుంది. మా ఆశ ఏమంటే ముందు బెంచ్ తీసుకొని మళ్ళీ హైకోర్టుకు పోరాడండి, బిల్డింగ్ మాత్రం హైకోర్టు లెవెల్లో కట్టండి అని. అది పోయా ఇది పోయా. సుప్రీంకోర్టులో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు గవర్నమెంట్ తరఫున, స్టేట్ గవర్నమెంట్ తరఫున, జగన్ గవర్నమెంట్ తరఫున. మాకు ఆ ప్రతిపాదనే లేదు, హైకోర్టు ప్రతిపాదన లేదు. హైకోర్టు బెంచ్ వచ్చేది పోయా, హైకోర్టు అనేది ప్రతిపాదన లేదు. కొంతమందికి ఈ లాయర్లకు స్కాలర్షిప్ ఇస్తా ఉన్నాము అన్నారు, ఒక మూడు వేలు అలా, కొంతమంది ఫైవ్ థౌజండ్ రూపీస్. అవంతా వేల మీద లెక్క పెట్టే నంబర్లు అవి కొన్ని సంవత్సరాలు ఇచ్చారు. దాన్ని గొప్పగా చెప్పుకుంటారు మీరు, అది గొప్పగా చెప్పుకుంటే పర్వాలేదు. కానీ హైకోర్టు బెంచ్ హైకోర్టు వచ్చింటే ఎన్ని వేల మంది బతుకుతూ ఉంటారు, అది మర్చిపోతున్నారు. యాక్చువల్గా our demand was supreme court bench కూడా ఇక్కడ పెట్టాలని. హైకోర్టులో పె అప్పుడు సమైకాంధ్రలో తెలంగాణలో హైదరాబాద్లో పెట్టమని, మళ్ళీ అయినాక ఇక్కడ పెట్టండి అని. సౌత్ ఇండియాకు అన్ని హంగులు ఉన్నాయి ఇక్కడ. మరి ఈ విధంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఈ పోరాటాలు ఎయిర్పోర్ట్ ఒకటి, ఎయిర్పోర్ట్ సాధించాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దాని క్లియరెన్స్లు అంతా ఇప్పించాను నేను. హైకోర్టు కట్టించేదానికి ఫండ్స్ ఇప్పించాము, కట్టారు. కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఇప్పించాం. కానీ ఎయిర్పోర్ట్ వచ్చింది, దాంట్లో డబ్బులు పే చేయటం లేదు. ఫ్లైట్స్కు డబ్బులు పే చేయకపోతే బెంగళూరు ఫ్లై ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారికి విజయవాడ ఇష్టం లేదు, విజయవాడ ఫ్లైట్ వేయండి అంటాడు.
నేను చైర్మన్గా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా విజయవాడ వరకు ప్రపోజ్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపటం లేదన్నారు. ఇలా ఉంటుంది. క్యాపిటల్ అనేది వైజాగ్ తీసుకోపోతామంటారు ఈ గవర్నమెంట్. వైజాగ్ తీసుకోపోతే ఎట్లా చేస్తారండి? మనకు విజయవాడనే దూరం అయిపోయింది, ఈ ప్రాంతంలో ఉండి వైజాగ్ తీసుకోపోతామంటారు. అది ఏదో ఇది చేస్తున్నాడు, ఇది రాష్ట్రం సపరేట్ చేస్తున్నాడని మొట్టమొదట తీసుకొని వచ్చేది నేను క్యాపిటల్ మారుస్తున్నాను ప్రజల ముందుకు. దాన్ని మూడు క్యాపిటల్ చేసేసారు. ఏదో మాకు high court bench, summer summer capital మాది అంటే secretariat, mini secretariat, mini assembly పెట్టేస్తే మా బతుకులు మేము బతుక్కుంటాం అంటే మేము ఫస్ట్ స్టెప్ అది చేయలేదు. మరి చంద్రబాబు గారు నేను బెంచ్ పెడతానని మళ్ళీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, అది ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే ఇంకా ఒకటి, నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, నేను ఈ తూరి మా కొత్త డిమాండ్లు ఏం పెట్టడం లేదు, వాళ్ళు ఒప్పుకున్న డిమాండ్లనే గురించి మాట్లాడుతున్నాను. ఈ డిమాండ్లు మాట్లాడి మాట్లాడి అలసిపోయినాం. నాయనా మీరు మా మీరు చేస్తామన్న డిమాండ్లే మీరు పూర్తి చేయండి. మీకు ఆ కెపాసిటీ, ఆ బలం లేనప్పుడు ఎందుకు అనౌన్స్ చేశారు? లేకపోతే మీరు ఓట్లు అడగద్దండి. ఒకవేళ ఓట్లు వేస్తే మాకు సిగ్గు లేనట్లే. మీరు చెప్పిండేవి చేయండి, దండిగా అడిగాం మేము. మీరు చెప్పిండేవి ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే మీరు రాయలసీమలో మీరు చెప్పిండే డిమాండ్లు మీరు చేయకపోతే తెలంగాణలో ఎలా ఉరిపోసుకొని వస్తారో జనాలు ఇలా ఉరిపోసుకొని పనిచే పరిస్థితులు కలుగుతాయి ఇక్కడ అని తెలియజేస్తున్నాను. మేము ఎందుకు ఉద్యమాలు గత మూడు సంవత్సరాలుగా ఎందుకు చేయటం లేదంటే, నేను పొజిషన్లో ఉన్నప్పుడు, నేను పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు, ఆరు శాఖలకు అధిపతిగా ఉన్నప్పుడు, national highway, shipping, civilization, tourism, culture ఇవన్నిటి ద్వారా నేను స్టేట్ గవర్నమెంట్కి ఎన్ని చేయాలో అన్ని చేస్తూ వచ్చాను. దేశానికంతా తొంభై వేల కోట్లు ఇస్తే రోడ్లకు ముప్పై వేల కోట్లు రెండు సంవత్సరాలు నేను ఇక్కడ ఇప్పించాను. ఇండియాలో ఉండే చాలా పనులకు చేస్తూ ఇలాంటివి ఎన్నో రోడ్లు వేయించేద్దాం, మరి రోడ్లు ఒకటే కాకుండా ప్రాజెక్టులకు నిధులు పంపించే దాంట్లో ముందుకు తీసుకుపోవటం, irrespective of what government it is here అని. సో గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉద్యమాలు చేయరాదు. గవర్నమెంట్లో ఉన్నప్పుడు మన చేతిలో ఉన్నప్పుడు పని చేయాలి. మన కర్నూలు వరకే చెప్తాను, రైల్వే స్టేషన్ అభివృద్ధికి పనులు ఇప్పించాను. మన కర్నూలు వరకు కొండారెడ్డి బుర్జు లైట్లు వేయించి ఫ్లాగ్ వేయించాను కేంద్ర ప్రభుత్వంతో. మరి అలాగే నీటి కోసం నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పించాము తాగునీటి కోసం కర్నూలుకు. క్యాన్సర్కు నూరు కోట్లు ఇప్పిస్తే అది నీళ్ళది ముందుకు వెనక ముందు దుడ్లు ఇచ్చిన రెడీ బ్యాంకులో వేశారు కేంద్ర ప్రభుత్వం, అది వాడుకోరు, వాడుకుంటే దాంట్లో సగం అవుటు, ఇలా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. మరి చుట్టుపక్కల డిఫెన్స్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే దాంట్లో ముందుకు పోయినాం. మళ్ళీ అలాగే మనకు రాష్ట్ర డివిజన్ అప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఉన్నప్పుడు చంద్రబాబు గారి టైంలోనే చాలా ప్రాజెక్టులు తీసుకురావటం జరిగింది. ఒక స్పెషల్ స్టేటస్, ఆ స్పెషల్ స్టేటస్ చాలా సబ్జెక్ట్ ఉంది. మరి అలాగే మన గుండ్రేవుల ప్రాజెక్టు, గుండ్రేవుల ప్రాజెక్ట్ నేను మినిస్టర్గా ఉన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ నుంచి వచ్చిన మంత్రి దాన్ని సర్వే చేసేదానికి, స్టడీ చేసేదానికి, ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసేదానికి ఈ రెఫ్యూజ్ వద్దు, ఇది పెట్టరాదని నేను రాజీనామా తీసుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారికి నేను రాజీనామా చేస్తానండి, ఇది ఒప్పుకోకపోతే అన్నా. స్టడీ సర్వే కూడా ఒప్పుకోకపోతే ఎలా అని, దాంట్లో ఒకవేళ హక్కులు తెలంగాణకు వస్తే తెలంగాణకు, రాయలసీమ హక్కులు రాయలసీమకు ఇస్తామని చెప్పి జీవో ఇష్యూ చేసి స్టడీ చేసేదానికి పెట్టారు. మరి అయినాక చంద్రబాబు గారు ఎలక్షన్ల ముందు అనౌన్స్ చేశారు గుండ్రేవులు చేస్తానని. అంతకుముందు జగన్ గారు గారు కూడా అనౌన్స్ చేశారు. ఐదు సంవత్సరాలు జగన్ గారు ప్రభుత్వం ఇచ్చారు, గుండ్రేవులు చేయలేదు. ఇప్పుడైనా చంద్రబాబు గారు చేయాలి. మనం చంద్రబాబు గారు దాని ప్రాజెక్టు మొదలు పెట్టకపోతే, రాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళు మాట్లాడి చేయకపోతే దానికోసం మనం మరి ఉద్యమాలు స్టార్ట్ చేయాల్సి వస్తుంది, దీంట్లో వెనకాడరాదు. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ శ్రీశైలం దగ్గర, శ్రీశైలం దగ్గర లిఫ్ట్ ఇరిగేషను కొన్ని వందల కోట్లతో దగ్గర దగ్గర.